People, welcome to my YouTube channel Explore with Harini. ముందుగా అయితే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు, మీ అందరికీ హాయ్. నా పేరు హరిణి. నా vlogs food, travel and shopping related ఉంటాయి. If you are interested, please subscribe to my channel. ఈ రోజు నేను మీకైతే చూపించబోతున్నానండి నా రెగ్యులర్ వేర్ కుర్తీస్ అనమాట. నేను తమ్నేల్ చూసే ఉంటారు. నేను యూకేకి వచ్చేటప్పుడు కొన్ని రెగ్యులర్ వేర్ కుర్తీస్ తెచ్చుకున్నాను. అవి నేనైతే ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఇవన్నీ అఫోర్డబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయండి. నేను ఎక్కడ తీసుకున్నానని కూడా మీకు డీటెయిల్గా చెప్తాను. పదండి మరి త్వరగా వీడియో చూసేద్దాం. ఫస్ట్ డ్రెస్ వచ్చేసి మంచి స్కై బ్లూ కలర్. కొంచెం నాకు ఈరోజు మంచు అలా మొత్తం క్లోజ్డ్గా ఉందండి బయట వెదర్. సో మీకు అంత క్లారిటీగా కనిపించట్లేదేమో అనిపిస్తుంది నాకు. లైట్ వేసాను కానీ కొంచెం డల్గా కనిపిస్తుంది. ఇదైతే మంచి స్కై బ్లూ కలర్ టాప్ అండి. దీంట్లో అంటారు కదా, హాఫ్ పట్టు క్లాత్ లాగా ఉందన్నమాట. ఇలా నెక్ బేసిక్ రౌండ్ నెక్ ఇచ్చేసి దానికి ఇలా బటన్ డీటెయిలింగ్ అయితే ఇచ్చారండి. అక్కడక్కడ మొత్తం డ్రెస్ అంతా ఇలా ఒక ప్లాంట్ లాగా, దానికి చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా, ఇలా ఒక ఫ్లవర్ బంచ్ లాగా బొకే టైప్ లో ఏదో ఇచ్చారండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ అండి. 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. ఇదేంటంటే కొంచెం అంబ్రిల్లా ఇట్లా, అంటే మొత్తం ఫుల్ గేర్ ఏం రాదు, జస్ట్ నార్మల్ గా అంబ్రిల్లా కట్స్ వస్తే ఎటువంటి కట్ ఉండదు. అంబ్రిల్లా కట్ కుర్తీ అన్నమాట. ఇది బేసిక్ కుర్తీయే. ఇది నేను పర్చేస్ చేసింది వచ్చేసి ట్రెండ్స్ లోనండి. నేను గుంటూరులో ట్రెండ్స్ లో తీసుకున్నాను. దీని ప్రైస్ నాకు 970 సంథింగ్ ఎంతో పడిందండి. ఆల్రెడీ నేను ఒక 2-3 టైమ్స్ వాషింగ్ మిషన్లో వాష్ చేసా, అయినా కానీ నాకు కొంచెం క్లాత్ అది బాగానే ఉంది. ఏమి ఫేడ్ అవ్వడం కానీ ఇట్లా గుల్లలాగా వస్తాయి కదా ఒక్కొక్కసారి, అట్లా ఏమీ రాలేదండి. నెక్స్ట్ వచ్చేసి ఇదండి. నెక్స్ట్ వచ్చేసి ఇది. దీన్ని ఏమనాలంటే కలర్ బ్రిక్ రెడ్ అని చెప్పొచ్చు అండి. ప్రాపర్ బ్రిక్ రెడ్, మన ఇటుకరాయి ఎలా ఉండిద్దో ఇటుకరాయి కలరే అని చెప్పొచ్చు. ఆ కలర్ లో ఉందన్నమాట. ఇదేంటంటే ఇలా మీకు దీన్ని ఏమంటారు, మ్యాటీ వర్క్ అంటారు కదా, మ్యాటీ వర్క్ లాంటి చిన్న చిన్ని డీటెయిలింగ్ వచ్చిందండి. కొంచెం ఏదో ప్లస్ లాగా వచ్చి డీటెయిలింగ్ వచ్చింది. నెక్ వచ్చేసి కాలర్ నెక్ ఇచ్చారండి. నార్మల్ కాలర్ నెక్ కి ఇలా ఒక బాల్స్ లాగా ఇట్లా మొత్తం ఇక్కడ వరకు కింద వరకు ఇచ్చారనమాట. ఇట్లా ఒక బాల్ వచ్చేసి దానికి ఏదో జస్ట్ షోకేనండి, అదేమి బటన్ కాదు, ఒకే ఒక బటన్ ఇచ్చారనమాట. అలా త్రూ అవుట్ the dress ఇలా మ్యాటీ వర్క్ ఉంటుంది కదా, అలాంటి వర్క్ తో మొత్తం బంచెస్ బంచెస్ ఇచ్చారండి. హ్యాండ్ వచ్చేసి 3/4 హ్యాండ్ కి ఇక్కడ కూడా సేమ్ ఏదైతే మ్యాటీ వర్క్ డ్రెస్ లో ఇచ్చారో ఆ డ్రెస్ ని ఆ మ్యాటీ వర్క్ ని ఇక్కడ ప్యాచ్ లాగా ఇచ్చారనమాట. ఇది నార్మల్ స్ట్రైట్ కట్ కుర్తీ అండి. కింద ఇక్కడ మనకు ఒక స్లిట్ వస్తుంది ఫ్రంట్.
ఫ్రంట్ కింద ఇక్కడ మనకి ఒక స్లిట్ వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. బ్రాండ్ ఇది లాఫిల్లే బ్రాండ్, మీకు తెలిసే ఉంటుంది. లాఫిల్లే బ్రాండ్ కొంచెం క్వాలిటీ అదంతా బాగుంటుంది. ప్రైజెస్ కూడా కొంచెం స్టార్టింగ్ 1200, 1500 అట్లా స్టార్ట్ అవుతాయి అనమాట. అంతకన్నా తక్కువ ఏమి ఉండవు. 1200 నుంచి స్టార్ట్ అవుతాయి. కొంచెం బ్రాండ్ మంచి బ్రాండ్ అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి నేను పర్చేస్ చేసింది గుంటూరు రామా డ్రెస్సెస్లో పర్చేస్ చేశానండి. నాకు అంతే 1400, 1500 వరకు పడింది. ఇది ఒక మ్యాక్సీ డ్రెస్. ఫ్యాబ్రిక్ వచ్చేసి మంచి ప్రాపర్ జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్. జార్జెట్కి ఏంటంటే ఇలా మొత్తం వర్క్, ఇలా కొంచెం కలంకారీ ప్రింట్కి ఇది మొత్తం వర్క్ ఇచ్చారండి. ఇట్లా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, చిన్న చిన్న చిప్స్ ఇచ్చేసి దానికి ఇలా మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చింది అనమాట. ఇక్కడంతా కలంకారీ డీటెయిలింగ్ వచ్చింది. బేసిక్ రౌండ్ నెక్ అండి. తర్వాత ఏంటంటే ఇది ఫ్రిల్స్ ఫ్రిల్స్గా ఉండిద్దండి, అంటే లేయర్స్ స్టెప్స్ అంటారు కదా, ఇగో ఇక్కడ వరకు ఒక స్టెప్, ఇక్కడ వరకు ఒక స్టెప్, అలా ఫ్రిల్స్ ఫ్రిల్స్గా ఇచ్చారు. దాని మధ్యలో కూడా అక్కడక్కడ మనకి ఏదైతే కలంకారీ ప్రింట్ మనకి యోక్ పార్ట్లో ఇచ్చారో ఆ ప్రింట్ ఇచ్చేసి సేమ్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చారనమాట. కానీ బ్యాక్ సైడ్ ఏం వర్క్ ఉండదండి. బ్యాక్ సైడ్ ప్లెయిన్, జస్ట్ పైన ఒక్కటే కొంచెం ఉండిద్ది అంతే, మొత్తం ప్లెయిన్గా ఉండిద్ది. ఫ్రిల్ ఫ్రాక్ అని చెప్పొచ్చు. హ్యాండ్స్ వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ వరకే వస్తాయండి. ఈ 3/4 ఎక్కడైతే మనకి ఇక్కడ ఏంటంటే మోచేయి దగ్గర మాత్రం ఇలా ఫ్రిల్ వస్తుంది అనమాట, రఫుల్ లాగా వస్తుంది ఇలా. ఇది నేను పర్చేస్ చేసింది వచ్చేసి హోలీ బొటిక్ అండి, లక్ష్మీపురం గుంటూరులో పర్చేస్ చేశాను. హోలీ బొటిక్ అని మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయొచ్చు. నాకు ప్రైస్ వచ్చేసి 2100 అట్లా పడిందండి. ఇది ఒక్కటే నేను ఇప్పుడు మీకు చూపించే వాటిలో ఇది ఒక్కటే కొంచెం 2000 క్రాస్ అయింది అనుకుంటా. కొంచెం ప్యూర్ జార్జెట్ కాబట్టి, అది కాక అది బొటిక్, కొంచెం ప్రైజెస్ అలాగే ఉంటాయి. సో నేనైతే అక్కడ తీసుకున్నాను అనమాట ఇది. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి మంచి బ్లూ అండి, డెనిమ్ బ్లూ అంటారు కదా, మన జీన్స్ ఏ బ్లూ, బేసిక్ జీన్స్ ఏ బ్లూ ఉంటుందో ఆ బ్లూ అనమాట. ఇది డెనిమ్ బ్లూ. చాలా అంటే ఫ్యాబ్రిక్ ఎంత బాగుంటుందోనండి, కొంచెం ఇంపోర్టెడ్ సిల్క్ ఫ్యాబ్రిక్, పట్టుకుంటే అసలు వెయిట్లెస్, చాలా వెయిట్లెస్ అసలు. ఇక్కడ ఏంటంటే ఫ్రంట్ మనకి ఇక్కడ యోక్ దగ్గర కొంచెం థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి, ఇది మెషిన్ ఎంబ్రాయిడరీ. ఇటువైపు ఇటువైపు బోత్ సైడ్స్ ఇచ్చారు. దాంతో పాటు మనకి హ్యాండ్స్ ఏంటంటే 3/4 హ్యాండ్స్ ఇచ్చేసి హ్యాండ్స్ దగ్గర కూడా సేమ్ అదే ఏదైతే ఎంబ్రాయిడరీ వర్క్తో కొంచెం ప్యాచ్ లాగా ఇచ్చారనమాట, కొంచెం లుక్ బాగుండడానికి. ఇంకా మిగతాదంతా ప్లెయిన్ అండి, ఏముండదు ప్లెయిన్. ఇది కట్ టాప్ కాదండి, అంబ్రిల్లా అనాలా, జస్ట్ సైడ్స్ క్లోజ్ అయి ఉంటుందండి, అంబ్రిల్లా ఏం కాదు, మరి ఫ్లేర్ వచ్చేది, నార్మల్ సైడ్స్ అనేది క్లోజ్ అయి ఉండే కుర్తీ అనమాట.
అదే షాప్లో పర్చేస్ చేశాను, రామా డ్రెస్సెస్ గుంటూరు. అది బ్రాడీపేట అరండల్పేట ఉండిద్దండి, కానీ కలెక్షన్ చాలా బాగుంటుంది. ఇలాంటి కుర్తీస్ అవి కూడా కొంచెం 1000 అలా నుంచి స్టార్ట్ అవుతాయండి. మనకి 500 అలా ఉండకపోవచ్చు, ఉంటాయో లేదో తెలియదు, కానీ 1000 1200 నుంచి మంచి మంచి కుర్తీస్ ఉంటాయి. చిన్న పిల్లలకి కూడా కొంచెం ఎక్స్పెన్సివే కానీ క్వాలిటీ బాగుంటుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. నేను అక్కడ తీసుకున్నాను. దీని ప్రైస్ వచ్చేసి నాకు 1550 1600 పడిందండి. నెక్స్ట్ కుర్తీ వచ్చేసి ఒక మంచి రెడ్ కలర్ అండి, మిర్చి రెడ్ కూడా కాదు, మెరూనిష్ రెడ్ అన్నమాట. ఇది నార్మల్ కుర్తీ, బేసిక్ కుర్తీ. దీనికి ఏంటంటే మొత్తం త్రూ అవుట్ the dress మంచి బాందిని ప్రింట్ వచ్చిందండి. ఇది ఇక్కడ మనకి నెక్ దగ్గర ఈ యోక్ పార్ట్ లో ఏంటంటే ఇలా బాక్స్ టైప్ లో మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. ఇదంతా కొంచెం చిప్స్ తో అండ్ సిల్వర్ జరీ ఉంటుంది కదా, జరీతో వర్క్ వచ్చిందనమాట. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చేసి హ్యాండ్స్ కూడా ఇలా ఆ జరీ ఇచ్చారనమాట. నెక్ బేసిక్ అండి, జస్ట్ కొంచెం రౌండ్ డీప్ రౌండ్ ఇచ్చేసి దాన్ని ఇలా we cut చేశారనమాట. లెంత్ వచ్చేసి కొంచెం నీస్ కింది వరకే వస్తుంది. నార్మల్ రెగ్యులర్ మన కుర్తీస్ ఎంత లెంత్ వస్తాయి అంత లెంతే వస్తుంది అనమాట. ఇది ఫ్యాబ్రిక్ అయితే అస్సలు వెయిట్ లెస్ అండి. బ్రాండ్ వచ్చేసి అనోరా బ్రాండ్. అనోరా బ్రాండ్ మనకి లోకల్ షాప్స్లో ఎక్కువ అవైలబిలిటీలో ఉంటుంది. అంటే మనకి ఊర్లల్లో లేకపోతే కొంచెం అంటే ఈ షోరూమ్స్ అవి కాకుండా పెద్ద పెద్ద షాప్స్లో కానీ లోకల్ షాప్స్లో బాగా దొరుకుతుంది అనోరా బ్రాండ్. మీరు ఎప్పుడైనా వెళ్తే ఒకసారి అడగండి అనోరా బ్రాండ్లోనే. తక్కువ ప్రైస్లో మనకి రోజు వేసుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. అది కూడా అసలు వెయిట్లెస్ ఉంటుంది క్లాత్ కూడా. సో దీని ప్రైస్ వచ్చేసి నాకు 700 పడిందండి. దీని ప్రైస్ నాకు 700. బ్రాండ్ వచ్చేసి అనోరా. నెక్స్ట్ కుర్తీ వచ్చేసి ఈ బ్లాక్ కలర్, ఇది బ్లాక్ కూడా కాదండి, ప్రాపర్ గ్రే మీద ఇలా కొంచెం ప్రింట్ డీటెయిల్ వచ్చింది. ప్యూర్ కాటన్ మెటీరియల్ అండి, చాలా కాటన్, చాలా సాఫ్ట్ గా ఉంది. ప్లస్ మంచి గ్రే కలర్ మీద క్రీమ్ కలర్ తో మొత్తం ప్రింట్ వచ్చింది. హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్ ఇచ్చారండి. ఇది హైలో టైప్ కుర్తీ అండి. అంటే హైలో అంటే ఇలా ఫ్రంట్ కొంచెం పైకి ఉండి బ్యాక్ కిందికి ఉంటుంది కదా, దాన్ని హైలో టైప్ అంటారు. ఇది హైలో టైప్ కుర్తీ అన్నమాట. ఇట్లా ఉంది మోడల్. కొంచెం ఫ్లేర్ కూడా బాగుండిద్దండి. హైలో మోడల్స్ ఏంటంటే కొంచెం ఫ్లేర్ బాగుంటాయి కానీ కొంచెం లడ్డుగా కనిపిస్తాం, అదొక్కటే మైనస్. ఇది వచ్చేసి ఇలా. ఇది నేను పర్చేస్ చేసింది వచ్చేసి ప్యాంతలూన్స్లో అని, నేను గుంటూరు ప్యాంతలూన్స్లో తీసుకున్నాను. ప్రైస్ వచ్చేసి నాకు 1600 1700 పడిందండి, అంతే. బిట్వీన్ 1600 అండ్ 70 ఆ రెండింటి మధ్యలోనే ఉండిద్ది అనమాట. ఇది ప్యాంతలూన్స్లో తీసుకున్నాను. నెక్స్ట్ కుర్తీ వచ్చి నాకు అస్సలు ఇష్టం లేని వైట్ కలర్ అండి. నాకు వైట్ ఎందుకో నచ్చదు అని కాదు, కానీ నేను కొంచెం డార్క్గా కనిపిస్తాను, ఇంకా బ్లాక్గా కనిపిస్తానండి ఉన్న కలర్ కన్నా. నేను చామంచాయ కాబట్టి ఇంకా బ్లాక్గా కనిపిస్తాను, అందుకని నేను వైట్ అంతగా ప్రిఫర్ చేయను. కానీ ఇది నాకు నచ్చి తీసుకున్నాను. ఇది బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఉన్న ఒక అంటే షార్ట్ కుర్తీ అండి. ఎంతవరకు అంటే మనకి కరెక్ట్గా మోకాలు వరకే వస్తుంది అనమాట.
ఇలా కింద మనకి ఇట్లా ఫ్రిల్ వచ్చింది. ఈ ఫ్రిల్ వచ్చిన ఫ్యాబ్రిక్ మాత్రం కొంచెం జీన్స్ క్లాత్ అండి. ఈ ఫ్రిల్ ఉన్న వరకు, మిగిలింది మొత్తం proper cotton, proper cotton, pure, ఇంకా ప్యూర్ కాటన్ అని చెప్పొచ్చు. అంత సాఫ్ట్గా ఉంది మెటీరియల్. ఏంటంటే మనకి నెక్ బేసిక్ రౌండ్ నెక్ ఇచ్చేసి ఫ్రంట్ ఇలా ఇచ్చారనమాట. ఇలా స్ట్రైట్గా కొంచెం డీటెయిలింగ్ లాగా ఇచ్చేసి మధ్య మధ్యలో బటన్స్ ఇచ్చారు. జస్ట్ ఫర్ అట్లా నీట్గా కనిపించడానికేనండి, మధ్య మధ్యలో బటన్స్ ఇచ్చారనమాట. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ దగ్గర కూడా సేమ్ ఏదైతే కింద ఫ్రిల్ వచ్చిందో అదే ఫ్యాబ్రిక్ తో ఇలా కొంచెం ప్యాచ్ లాగా ఇచ్చారు. బేసిక్ బ్యాక్ కూడా సేమ్ అండి, బటన్స్ ఒక్కటే ఉండవు కానీ మిగతాదంతా సేమ్ టు సేమ్ అనమాట బ్యాక్ కూడా. నేను పర్చేస్ చేసింది వచ్చేసి చందనా బ్రదర్స్ అండి. చందనా బ్రదర్స్ లో తీసుకున్నాను గుంటూరులో. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి అండి, ఇది ఒక మంచి పింకిష్ ఆరెంజ్ అండి. పింక్ షేడ్ లో ఉన్న ఆరెంజ్, అంటే అంత లైట్ కలర్, కనకాంబరం కలర్ అంటారు కదా, దానికన్నా ఇంకా తక్కువ పీచ్ కలర్, పీచ్ కలర్ అన్నమాట. ఇది కూడా కుర్తీ అండి. ఆల్మోస్ట్ అన్ని కుర్తీలే కదా ఈరోజు చూపిస్తే, అన్నిటికీ అలా వస్తుంది. ఇదేంటంటే ఈ స్టైల్లో ఉంటుందండి, మనకి అంబ్రిల్లా కాదు, కాకపోతే కొంచెం ఇలా కట్ ఏంటంటే ఫిష్ కట్ కూడా కాదండి, ఇట్లా కొంచెం క్రాస్ కట్ టైప్ లో వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి కొంచెం మనకి హాఫ్ పట్టు పట్టు ఉంటాయి కదా, ఆ ఫ్యాబ్రిక్ లో ఉంది. దీనికి ఏంటంటే త్రూ అవుట్ the dress మంచి ప్రింట్ వచ్చిందండి. క్రీమ్ కలర్ తో సిల్వర్ తో కొంచెం మెరూన్ షేడ్ లో మొత్తం ప్రింట్ వచ్చిందనమాట. నెక్ వచ్చేసి కొంచెం చిన్న రౌండ్ అండి, చిన్నదేనండి, చిన్న రౌండ్ ఇచ్చేసి దాన్ని ఇలా we cut చేశారు. హ్యాండ్స్ ఏంటంటే 3/4 హ్యాండ్స్ ఇచ్చేసి ఇక్కడ అదే సేమ్ కొంచెం ప్యాచ్ లాగా ఇచ్చారనమాట. ఇది కట్ ఇలా ఉంటుంది. పర్చేస్ చేసింది ట్రెండ్స్ లో తీసుకున్నానండి. ఆల్మోస్ట్ వీటిలో చాలా వరకు ట్రెండ్సే ఉంటాయండి. ఎందుకంటే నాకు మీకు ఆల్రెడీ చెప్పాను కదా, అక్కడ అన్ని డిస్ప్లే చేసి ఉంటాయి కదా ట్రెండ్స్ are west side ఇలాంటి వాటిలోంచి మనం పిక్ చేసుకోవడం కొంచెం ఈజీ నాకైతే. సో నేను ఇది ట్రెండ్స్ లో తీసుకున్నాను అండ్ దీని ప్రైస్ నాకు 1100 పడింది. కలర్ అండి, అంటే అది కొంచెం పీచ్ కదా, ఇది కూడా పీచ్, ఇది ఒక షేడ్ అదొక షేడ్, that fabrics కూడా డిఫరెంట్ అండి. అది కొంచెం పట్టు ఫ్యాబ్రిక్ లా ఉంది కదా, ఇది రేయాన్ ఫ్యాబ్రిక్ అన్నమాట. ఇదేంటంటే కొంచెం ఇట్లా క్రాస్ గా వస్తాయండి, ఇట్లా సైడ్ కొంచెం తోకల్లాగా వస్తాయి. మా అమ్మ భాషలో చెప్పాలంటే మా అమ్మ వీటిని తోకలు తోకలి అనిద్ది. త్రూ అవుట్ the dress మనకి వైట్ అండ్ సిల్వర్ తో ఇలా ప్రింట్ వచ్చింది, మొత్తం ప్రింట్ వచ్చింది. నెక్ దగ్గర ఏంటంటే చిన్నగా కొంచెం ఎంబ్రాయిడరీ వర్క్ లాగా చిప్స్ తో చిన్న డీటెయిలింగ్ ఇచ్చారు. కొంచెం నెక్ కూడా మనకి కొంచెం బోట్ నెక్ టైప్ అండి, రౌండ్ కాదు, బోట్ నెక్ టైప్ లో ఇచ్చారు. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ అండి. త్రూ అవుట్ the dress ఇంతే ప్రింట్ వచ్చింది, కింద కొంచెం ఇట్లా క్రాస్ మోడల్లో వస్తుంది అనమాట. ఇది నేను పర్చేస్ చేసింది వెస్ట్ సైడ్ అండి, గుంటూరులోనే వెస్ట్ సైడ్ లో. దీని ప్రైస్ నాకు 1200 ఏమో పడిందండి. అంటే 1200 దీని యాక్చువల్ ప్రైస్, మళ్ళీ నాకు కొంచెం డిస్కౌంట్ కూడా వచ్చినట్టుంది, నేను కొంచెం బల్క్లో తీసుకున్నాను. దీని ప్రైస్ వచ్చేసి 1200.
చెప్పు. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి పింక్ అండి, powder pink colour. Proper pink కూడా కాదు, బేబీ పింక్ కూడా కాదు, పౌడర్ పింక్ కలర్ అనమాట ఇది. అంటే ఎట్లా అంటే పౌడర్ పింక్ అంటే మన పళ్ళ పొడి ఉంటుంది కదా, పింక్ కలర్, లైట్ పింక్, ఆ పింక్ కలర్ అనమాట. ఇది ఏంటంటే చిన్న చైనీస్ కాలర్ ఇచ్చేసి హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్ ఇచ్చారండి. ఇది వచ్చేసి మోడల్ సేమ్ ఇందాక చూపించాను కదా, ఇట్లా సైడ్ కట్ లేకుండా కొంచెం ఇట్లా అంబ్రిల్లా టైప్ లో ఉంటాయి అనమాట, కానీ ప్రాపర్ అంబ్రిల్లా కాదు. ఏంటంటే త్రూ అవుట్ the dress మంచి ప్రింట్ అండి, ఇలా గోల్డ్ అండ్ సిల్వర్తో ప్రింట్ వచ్చింది, బటన్ డీటెయిలింగ్ వచ్చింది అనమాట. హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్, కొంచెం చైనీస్ కాలర్ టైప్లో కాలర్ ఇచ్చారు. లెంత్ వచ్చేసి మనకి కొంచెం యాంకిల్ కన్నా కొంచెం పైకే ఉంటుంది, దాదాపు కింది వరకు ఉంటుంది అనమాట. సో ఇది నేను పర్చేస్ చేసింది అగైన్ ట్రెండ్స్ అండి, ట్రెండ్స్లో తీసుకున్నాను. నాకు ప్రైస్ వచ్చేసి 1400 ఏమో పడిందండి, 1400 అనుకుంటా, ట్రెండ్స్లో తీసుకున్నాను ఇది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్లాక్. ఈ బ్లాక్ కుర్తీ అండి. బ్లాక్ నాకు చాలా అంటే చాలా ఇష్టం, నేను ప్రతి వీడియో చెప్తున్నాను కదా, నాకు బ్లాక్ చాలా అంటే చాలా ఇష్టం. ఈ బ్లాక్ బేసిక్ కుర్తీ అండి, అసలు ఏమీ ఉండదు దీంట్లో. జస్ట్ ఫ్రంట్ మనకి నెక్ ఏంటంటే ఇట్లా కొంచెం ప్రింట్ ఇచ్చేసి అక్కడక్కడ ఈ చిప్స్ వచ్చాయన్నమాట. ఇక్కడ కూడా ఒక ఫ్లవర్ లాగా ఇచ్చేసి ఈ చిప్స్ లాగా వచ్చింది, అది కూడా అంటుతుంది చేతికి. ఇట్లా ఒక డీటెయిలింగ్ అలా ఇచ్చారనమాట. త్రూ అవుట్ the dress ఏంటంటే మనకి చిన్న చిన్ని బుటీస్తో పాటు కొంచెం ఫ్యాబ్రిక్కే కొంచెం ఏదో బ్రాసో స్టైల్లో వచ్చినట్లు వచ్చిందనమాట. త్రూ అవుట్ the dress అలాగే ఉంది. హ్యాండ్స్ వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ వచ్చేసి హ్యాండ్స్ దగ్గర కూడా ఈ ప్రింట్ ఇలా కొంచెం ఒక ప్యాచ్ లాగా ఇచ్చారనమాట. నార్మల్ కింద సైడ్ కట్స్ ఉండవు అంతే, నార్మల్ క్లోజ్డ్ డ్రెస్ అనమాట, ఇలా కట్స్ లేకుండా అంతేనండి. నార్మల్ బేసిక్ కుర్తీ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి నాకు 650 పడిందండి. ఇది కూడా ట్రెండ్స్లోనే తీసుకున్నాను, 650 రూపీస్ పడింది. ఇది ఎలా ఉందంటే ట్రెండ్స్ ప్రమోషనల్ వీడియో చేస్తున్నట్టుంది. 650 రూపీస్ అండి ఇది. ట్రెండ్స్లో ఏంటంటే అండి, మీరు తీసుకోవాలి అనుకుంటే ఒకసారి ఆ కోడ్స్ ఉంటాయి కదా, వాటిని ఎజియోలో ట్రై చేసి చూడండి. నేను ప్రాక్టికల్గా ఒకసారి చూసానండి. నేను ఒక సేమ్ కుర్తీ ఫస్ట్ 2000 పెట్టి తెచ్చుకున్నాను. అదే నెక్స్ట్ నేను ఊరికే స్క్రోల్ చేస్తుంటే ఎజియోలో నాకు 1600కే ఉండింది. అట్లా ఉంటాయి అనమాట. ఒక్కొక్కసారి ట్రై చేయొచ్చు ఆ కోడ్స్ని బట్టి. చేసి ఇది కూడా కొంచెం అంటే కొంచెం డిజైనర్ వేర్ కుర్తీ అండి ఇది. అంటే ఎలా అంటే ఇలా ఇందాక మీకు చూపించాను కదా, ఇట్లా సైడ్ కట్స్ వచ్చి ఫిష్ కట్ అండి ఇది, ఫిష్ ఫ్యాబ్రిక్ అండి. Fish cut kurti, proper fish cut, pink, మంచి పింక్ కలర్. ఏం పింక్ అని చెప్పి డార్క్ పింక్ అంటారు కదా, కొంచెం రోజ్ ఫ్లవర్ ఉంటుంది కదా, పింక్ రోజ్, ఆ పింక్ అని చెప్పొచ్చు. దీనికి ఏంటంటే ఇలా కాలర్ నెక్ ఇచ్చారు, అంటే నార్మల్ కాలర్ నెక్ ఇచ్చేసి దాన్ని we cut తీసుకొచ్చారు. హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్ అండి. మొత్తం మనకి ఏంటంటే కలంకారీ ప్రింట్ లాగా కొంచెం బ్లూ కలర్ తో అలా వచ్చింది. రాజస్థానీ డిజైన్స్ అంటారు కదా, ఆ రాజస్థానీ డిజైన్స్ లాగా వచ్చింది అనమాట.
ఇలా ప్రైస్ నాకు 1100 to 1200 పడిందండి. 1100 or 1200. ప్యాంటలూన్స్లో తీసుకున్నా కుర్తీ అని. ఏంటంటే ఇది కొంచెం విచిత్రంగా ఉండిద్దండి, ఏదో ప్రింట్స్గా ఉండిద్ది, కానీ నాకు చాలా ఇష్టం అండి. ఇది హైలో మోడల్తో పాటు ఇలా వచ్చిందనమాట. కింద కొంచెం ఫిష్ కట్ లాగా వచ్చేసి సైడ్ ఇలా తోకలు తోకలుగా వస్తాయి కదా, అలా వచ్చింది ఈ డ్రెస్. ఏంటంటే మనకి మొత్తం త్రూ అవుట్ the dress ఇట్లా ప్రింట్ అండి. ఇది మొత్తం ప్రింట్, కొంచెం ఏంటంటే హ్యాండ్ ప్రింట్ లాగా వచ్చింది, కానీ హ్యాండ్ ప్రింట్ అయి ఉండదు, నార్మల్ ప్రింటే. ఎందుకంటే మనకి హ్యాండ్ ప్రింట్ తీసుకోవాలంటే చాలా ప్రైజెస్ ఉంటాయి కాబట్టి నార్మల్ ప్రింటే. అలా ఇలా ఏంటంటే కొంచెం క్లమ్జీగా ఇచ్చారు హ్యాండ్ ప్రింట్ లుక్ రావడానికి. ఇట్లా సర్కిల్స్ లాగా అలా కొంచెం రెడ్ కలర్తో, మెరూన్ కలర్తో, బ్లూ కలర్తో అలా సర్కిల్స్ అలా కొంచెం డీటెయిలింగ్ లాగా ఇచ్చారు. నెక్ వచ్చేసి బోట్ నెక్ అండి. ఇది బోట్ నెక్ ఇచ్చారు. నార్మల్, ఎటువంటి వర్క్ ఉండదు దీంట్లో, ప్లెయిన్ కుర్తీ. దీనికి ఏంటంటే హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. కింద కొంచెమే ఆ డీటెయిలింగ్ కొంచెం ఇట్లా డిఫరెంట్గా ఉందని తీసుకున్నానండి. ఇది దీనికి ట్యాజిల్స్ బాగా ఇచ్చారండి. సైడ్ మనం టై చేసుకోవడానికి ట్యాజిల్స్ బాగున్నాయి. ఇది వెస్ట్ సైడ్ అండి. నేను విజయవాడలో వెస్ట్ సైడ్లో తీసుకున్నాను అనమాట. ఒకసారి ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు విజయవాడలో పర్చేజ్ చేశాను. సో దీని ప్రైస్ నాకు 1600 పడిందండి. నెక్స్ట్ నా వన్ ఆఫ్ the favourite, అంటే నేను ఇంతవరకు అది వేసుకోలేదు, కానీ నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి ఆ డ్రెస్. నేను అంటే విత్ ఇన్ సెకండ్స్లో చూడగానే నేను ఒక సెకండ్ అలా తీసేసుకున్న డ్రెస్ అని చెప్పొచ్చు. కుర్తీ అంత నచ్చి తీసుకున్నాను అనమాట. బ్లాక్ ఫ్యాబ్రిక్ అయితే మంచి ఇంపోర్టెడ్ రేయాన్ అండి. ఇంపోర్టెడ్ రేయాన్ ఫ్యాబ్రిక్కి ప్రాపర్ కాలర్ ఇచ్చారు. అంటే ఇట్లా చైనీస్ కాలర్ అలా కాకుండా నార్మల్ షర్ట్స్కి ఎలా కాలర్ వస్తుందో అలాంటి కాలర్ ఇచ్చేసి కొంచెం ఇక్కడ ఒక 3 బటన్స్తో ఇలా డీటెయిలింగ్ ఇచ్చారు. దీనికి ఇక్కడ వేస్ట్ దగ్గర ఒక థ్రెడ్ కూడా ఇచ్చారండి, మనం కొంచెం టై చేసుకోవడానికి. అది ఎక్కడో నేను పెట్టాను, కనిపించలేదు. పింక్ కలర్ థ్రెడ్ ఇచ్చారు. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ అండి. మనకి ఏంటంటే మొత్తం డ్రెస్ ఇలా ప్రింట్ కొంచెం రెడ్ షేడ్లో ఇట్లా కొంచెం ప్రింట్ లాగా ఇచ్చారనమాట. మంచి ప్రింట్. ఇలా కొంచెం ఫ్రిల్ టైప్ అండి డ్రెస్. ఇక్కడంతా ఫ్రిల్ ఉంది కాబట్టి కొంచెం కుచ్చు కుచ్చుగా ఇలా వచ్చింది. రూపీస్ పడిందండి, అంటే 1100 అనుకోవచ్చు. 1080 పడింది. ట్రెండ్స్లో తీసుకున్నాను ఇది. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి మళ్ళీ బ్లాక్ కలర్. ఇప్పుడు ఆల్రెడీ బ్లాక్ చేయించాను కదా, మళ్ళీ చూపిస్తున్నాను. ఇదండి black basic plain black colour kurti అండి. దీనికి ఒక హిప్కి బెల్ట్ కూడా వచ్చింది. బేసిక్ బ్లాక్ కలర్ కుర్తీ అండి. ఇలా ఫ్రిల్స్ వచ్చింది కుర్తీకి, కాకపోతే ప్యూర్ కాటన్ మెటీరియల్ అండి. కాటన్ మెటీరియల్కి ఇట్లా కొంచెం కాలర్ వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి ఎల్బోస్ వరకే వస్తాయండి. ఇక్కడ కొంచెం ఫోల్డబుల్ కాలర్ లాగా కొంచెం డిఫరెంట్గా అలా ఇచ్చారనమాట.
ప్లెయిన్ అండ్ ఏమి ఉండదు దీంట్లో. ఇలా బటన్స్ వచ్చాయి, collar neck, black fabric, cotton fabric. దీనికి ఇలా ఈ బెల్ట్ పెట్టుకోకపోతే అసలు ఇది ఇంకా చండాలంగా ఉండిద్ది. బెల్ట్ ఇచ్చారనమాట. ఈ డ్రెస్ నేను పర్చేస్ చేసింది వచ్చేసి ఇక్కడే అండి, యూకేలో పర్చేస్ చేశాను, ప్రైమార్క్ లో. ప్రైమార్క్ మీరు అందరూ చూసే ఉంటారండి. బ్రిటిషర్స్ చైనా బజార్ అని నేను ఒక వీడియో పెట్టాను అనమాట. యూకేలో చైనా బజార్ అని, అలా అదే అని చెప్పొచ్చు చైనా బజార్. అక్కడ తీసుకున్నాను అనమాట. అక్కడ అంత క్వాలిటీ ఉండవండి, కాకపోతే మనం ఒక 2-3 టైమ్స్ వేసుకొని యూజ్ చేసుకోవడానికి బాగుంటాయి అనమాట. ఎక్కువ ఇన్వెస్ట్ చేయొద్దు అనుకుంటే. దీని ప్రైస్ నాకు 12 పౌండ్స్ అండి, అంటే 1200 అని చెప్పొచ్చు మన ఇండియన్ రూపీస్. 12 పౌండ్స్ పడింది. నెక్స్ట్ కలర్ వచ్చేసి అండి మంచి ఎల్లో, మస్టర్డ్ ఎల్లో కాదండి, ప్రాపర్ ఎల్లో, లెమన్ ఎల్లో అంటారు కదా అది అనుకోవచ్చు. కొంచెం లెమన్ ఎల్లో లాగే ఉంది, ప్రాపర్ ఎల్లో. ఫ్యాబ్రిక్ వచ్చేసి మంచి రేయాన్ అండి, కొంచెం రేయాన్ కాటన్ ఫీలింగ్ వస్తుంది అనమాట, కాటన్ టైప్ లో ఉన్న రేయాన్. ఇది బేసిక్ కుర్తీ అండి, కాకపోతే మనకి సైడ్స్ ఏం కట్స్ ఉండవు, కానీ ఫ్రంట్ ఒక స్లిట్ లాగా ఇచ్చారు. దానికి ఫ్లవర్స్ ఫ్లవర్స్ గా వచ్చాయి, మొత్తం బటన్స్ వచ్చాయి. ఫ్రంట్ కొంచెం కింద చిన్న స్లిట్ ఇచ్చారండి. కాకపోతే ఏంటంటే దీనికి ఇట్లా కట్, మీకు అర్థమవుతుందా, షేప్ కొంచెం రౌండ్ షేప్ లాగా, ఫిష్ కట్టే కానీ కొంచెం డిఫరెంట్ షేప్ స్టైల్లో ఇచ్చారండి. ఇక్కడ చిన్న కట్ వచ్చింది అనమాట. ఇది నేను పర్చేస్ చేసింది అవంత్ర అండి. అవంత్ర మీకు లక్ష్మీపురంలో ట్రెండ్స్ కి ఆపోజిట్ లోనే ఉంటుంది అవంత్ర. అవంత్ర ఎక్కడైనా మంచి మంచి పెద్ద సిటీస్ లో ఉంటుందండి. కొంచెం అన్ని ట్రెడిషనల్ వేర్ అవన్నీ కొంచెం ప్రైజీగానే ఉంటాయి. కుర్తీస్ కూడా ఒక 1500 అలా స్టార్ట్ అవుతాయండి. కలర్ వచ్చేసి పింక్ కలర్ అండి. ఇదైతే నేను రెండు తీసుకున్నాను, నాకు బాగా నచ్చి. ఫస్ట్ ఒకటి తీసుకుంటే అది నేను బాగా వేసుకుంటే బాగుండింది. అప్పుడు నేను ప్రెగ్నెన్సీతో ఉన్నాను మా బాబుని. బాగా రెగ్యులర్గా వేసేసరికి అందరు కూడా బాగుంది బాగుంది నీకు నీట్గా ఉంది అంటుంటే మళ్ళీ ఇంకొకటి తీసుకున్నాను అనమాట. మామూలు అండి, అంబ్రిల్లా కటింగ్ వచ్చి నార్మల్ కుర్తీ. ఏంటంటే మనకి మొత్తం డ్రెస్ అంతా ఇట్లా మంచి ప్రింట్ వచ్చింది. ప్రింట్తో పాటు ఇక్కడ కొంచెం వర్క్ వచ్చింది, మంచి soft embroidery, hands 3/4 hands, round neck అనమాట. ఇది నేను పర్చేస్ చేసింది వచ్చేసి ట్రెండ్స్ అండి. నాకు ప్రైస్ కూడా చాలా తక్కువేనండి, 700 సంథింగ్ 800 పడింది. ట్రెండ్స్లో తీసుకున్నాను ఇది. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇదండి. నెక్స్ట్ టాప్ వచ్చేసి ఇదండి. దీని కలర్ ఏంటో నాకు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. కలర్ నాకు అస్సలు తెలియట్లేదు ఏం చెప్పాలో. ఇది మంచి ఇది వచ్చేసి రేయాన్ ఫ్యాబ్రిక్ కుర్తీ అండి. Normal basic straight cut kurti అనమాట. దీనికి ఏంటంటే చిన్నగా రౌండ్ నెక్ ఇచ్చేసి మొత్తం డ్రెస్ అంతా మనకి ఇట్లా కొంచెం ప్రింట్ లాంటి దానికి ఒక చిప్ ఇచ్చారనమాట, అంతే. మొత్తం ఇదంతా ప్రింట్ అండి.
ఇదంతా ప్రింట్, ఈ చిప్, ఈ మళ్ళీ ఇలా క్రాస్ జిగ్జాగ్ గా ఉన్నాయి కదా, అది వచ్చేసి మనకి వర్క్ కాదు స్టిచ్, అంటే గొలుసు కుట్టు అంటారు కదా, అలా గొలుసు కుట్టు లాగా ఇచ్చారనమాట మొత్తం. దీనికి హ్యాండ్స్ వచ్చేసి 3/4, దీనికి హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చారండి. నార్మల్ కుర్తీ అండి. ఇది వచ్చేసి బ్రాండ్ అనోరా. నేను మీకు చెప్పాను కదా ఇందాక లోకల్ బ్రాండ్, లోకల్ షాప్స్ లో ఉంటాయి అనేసి, ఇది కూడా అదే బ్రాండ్ అండి, అనోరా. ప్రైస్ వచ్చేసి అంతేనండి, 900 ఎంతో పడింది. నెక్స్ట్ వన్ వచ్చేసి రెడ్ అండి. నా దగ్గర రెడ్లు ఈ బ్లాక్లు కొంచెం ఎక్కువ కనిపిస్తున్నాయి కదా, రెడ్ కలర్ అండి ఇది. రెడ్ మెరూన్, రెడ్డిష్ మెరూన్, కొంచెం మెరూన్ లాగా అనిపిస్తుంది, కొంచెం రెడ్ లాగా అనిపిస్తుంది. ఇది normal plain red colour kurti అండి. ఏంటంటే మనకి కింద ఇలా కొంచెం డిజైన్ వచ్చింది, ఇలా మధ్యలో ఒక కట్ ఇచ్చారనమాట. సైడ్ బోత్ సైడ్స్ ఇలా ఇది ఎంబ్రాయిడరీ వర్క్ అండి, కొంచెం అంటే థ్రెడ్ తో ఇలా ఎంబ్రాయిడరీ వచ్చింది. ఇది ప్రింట్ కాదు, ఎంబ్రాయిడరీ. మధ్యలో కొంచెం ఒక స్లిట్ వచ్చింది అనమాట. ఇక్కడ ఏదో ఒక లైన్ లాగా వచ్చింది. నెక్ నార్మల్ రౌండ్ నెక్ ఇచ్చేసి బటన్స్ ఇచ్చారండి. హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. ప్లెయిన్, ఏమి డిజైన్ కూడా లేదు హ్యాండ్స్ కి. నార్మల్ కుర్తీ అండి. నేను ఆన్లైన్ లో పర్చేస్ చేశాను ఫ్లిప్కార్ట్ లో. ప్రైస్ వచ్చేసి నాకు 650 are 700 అంతేనండి. 650 are 700 పడింది. ఇది కుర్తీ అంటే కుర్తీ కాదు, కొంచెం మ్యాక్స్ అంటే కొంచెం ఇదేంటంటే కొంచెం కుర్తీ కానీ మనకి అంత కింది వరకు రాదు, కొంచెం నీస్ కన్నా పైకి వస్తుంది. షార్ట్ కుర్తీ అని చెప్పొచ్చు. ఫ్యాబ్రిక్ వచ్చేసి మంచి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. చాలా షార్ట్ కుర్తీ అండి. కలర్ వచ్చేసి కొంచెం క్రీమ్ కలర్ మీద ఇలా బ్లాక్ అండ్ కొంచెం డార్క్ డస్ట్ కలర్ ఉంది కదా, మట్టి కలర్, ఆ మట్టి కలర్ కొంచెం బ్లాక్ తో ఇలా ఫ్లవర్ లాగా డిజైన్ లాగా ఇచ్చారనమాట. కింద ఏంటంటే మనకి ఇలా 2 లేయర్స్ ఫ్రిల్స్ వచ్చాయి, కొంచెం ఇట్లా మనకి కొంచెం నీట్ గా కనిపించడానికి ఫ్రిల్స్ ఇచ్చారనమాట. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్ ఇచ్చేసి చిన్న రఫుల్, హ్యాండ్ కి రఫుల్ వచ్చింది అనమాట. నెక్ నార్మల్ అండి, కాలర్ నెక్ ఇచ్చారు. ఇక్కడ బటన్స్ ఇచ్చారు. ఒకటి దీనికి ఏంటంటే ఒకటి బ్లాక్ కలర్ థ్రెడ్ ఇచ్చారండి. అది నేను వాటిని వేరే చోట పెట్టాను, నాకు కనిపించలేదు. బ్లాక్ కలర్ థ్రెడ్ ఇచ్చారనమాట. బేసిక్ షార్ట్ కుర్తీ అండి ఇది. ఇది నేను పర్చేస్ చేసింది ట్రెండ్స్ అండి. ట్రెండ్స్ ఇక్కడికి నేను యూకేకి లాస్ట్ టైం వచ్చేటప్పుడు 1 డే ముందు వెళ్ళి తెచ్చుకున్నాను ఇది. దీని ప్రైస్ వచ్చేసి నాకు 900 పడిందండి. అంటే ఫ్యాబ్రిక్ కొంచెం ఫ్యాబ్రిక్ బాగుంది, 900 పడింది, ట్రెండ్స్లో తీసుకున్నాం. ఇంతటితో ఈ వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వ్లాగ్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. మీకు నేను తెచ్చుకున్న వెస్ట్రన్ వేర్స్ ఉంటాయి కదా, అంటే జీన్స్, షార్ట్ టాప్స్, ఆ కలెక్షన్ కూడా చూడాలి అనుకుంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను నెక్స్ట్ అదే వీడియో చేస్తాను. ఇంతటితో అయితే ఈ వ్లాగ్ కంప్లీట్ అయిపోయింది. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. మీకు నా కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాంటివి మంచి వీడియోస్ మరిన్ని చూడొచ్చు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఈ వీడియో షేర్ కూడా చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేంతవరకు be safe, be happy, bye.